పాలనలో చాలా దూకుడుగా వ్యవహరించారు కొడాలి నాని టీడీపీలో గెలిచి వైసీపీలోకి ఫిరాయించిన వల్ల వంశీది అదే పరిస్థితి కానీ గోర పరాజయంతో వారు ఇప్పుడు ఎక్కడ ఉన్నారో తెలియని దుస్థితి నెలకొంది వంగవీటి రాధాకృష్ణతో ఎంతో సన్నిహితంగా మెలిగేవారు కొడాలి నాని వల్లభనేని వంశీ పార్టీలు వేరైనా రాధాకృష్ణ విషయంలో ఎంతో స్నేహంతో మెలిగేవారు అటువంటిది గత కొద్ది రోజులుగా ఈ స్నేహితులు పెద్దగా కలవడం లేదంట ఇప్పుడు ఇదే హాట్ టాపిక్ అవుతుంది గత ఐదు సంవత్సరాలుగా వంగవీటి మోహన్ రంగ వర్ధంతి జయంతి సమయంలోనూ తెగ హడావుడి నడిచేది కొడాలి నానితో పాటు వల్లభనేని వంశీ మోహన్ రంగాకు నివాళులు అర్పించారు ఇక వంగవీటి రాధాకృష్ణతో కలిసి వేదిక పంచుకునేవారు కానీ ఏ ఏడాది మాత్రం వారిద్దరూ కనిపించకపోవడం విశేషం నిన్న వంగవీటి మోహన్ రంగ ముప్పై ఆరవ వర్ధంతి విజయవాడలో జరిగిన కార్యక్రమంలో కాపు సేన ప్రతినిధులతో కలిసి రాధా నివాళులర్పించారు అయితే ఈ కార్యక్రమంలో వంగవీటి కుటుంబ సభ్యులు సైతం పాల్గొన్నారు కానీ రాధాకృష్ణ స్నేహితులుగా ఉన్న కొడాలి నాని వల్లభలేని వంశీ జాడ మాత్రం తెలియలేదు ఇక రెండు వేల తొమ్మిదిలో పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు వంగవీటి రాధాకృష్ణ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచారు చిన్న వయసులోనే అసెంబ్లీలో అడుగు పెట్టారు అప్పటికే టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్నారు కొడాలి నాని రెండు వేల తొమ్మిదిలో రెండోసారి గెలిచారు అప్పటి నుంచి వారిద్దరి మధ్య స్నేహం మొదలైంది వైసీపీ ఆవిర్భావంతో కొడాలి నాని ఆ పార్టీలో చేరారు అటు తర్వాత వంగవీటి రాధ సైతం వైసీపీలోకి చేరిపోయారు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వల్ల వంశీ మోహన్ తెరపైకి వచ్చారు గన్నవరం నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు అంతకు ముందు నుంచే కొడాలి నానితో వల్లబనేని వంశీకి మంచి సంబంధాలు ఉన్నాయి దీంతో ఈ ముగ్గురు స్నేహితులుగా మారారు జూనియర్ ఎన్టీఆర్ కు అత్యంత సన్నిహితులుగా మెలిగారు అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జరిగిన పరిణామాలతో రాధాకృష్ణ టిడిపిలో చేరారు ఎన్నికల తర్వాత ఎమ్మెల్యేగా గెలిచిన వల్లభనేని వంశీ వైసీపీకి దగ్గరయ్యారు ఈ తరుణంలో వంగవీటి రాధాకృష్ణ టీడీపీలో ఉండిపోయారు కొడాలి నానితో పాటు వల్లభనేని వంశీ వైసీపీలో కొనసాగారు ఈ క్రమంలో వారు చేసిన హడావిడి అంతా ఇంత కాదు వంగవీటి మోహన్ రంగ జయంతి వర్ధంతి వేడుకల్లో బాగా ఆలోచన చేసేవారు కానీ ఈ ఎన్నికల్లో ఓడిపోయేసరికి ఇప్పుడు వారికి స్నేహితుడు కనిపించడం లేదు ఈ ఎన్నికల్లో టీడీపీ కూటమికి మద్దతుగా ప్రచారం చేశారు వంగవీటి రాధాకృష్ణ కూటమి సూపర్ విక్టరీ సాధించడంతో రాధాకృష్ణకు పదవి ఖాయమని ప్రచారం కూడా నడిచింది ఇప్పటికే దీనిపై సీఎం చంద్రబాబుతో పాటు మంత్రి లోకేష్ నుంచి సంకేతాలు వచ్చాయి మరోవైపు ఎన్నికల ఫలితాలు వచ్చిన నాటి నుంచి కొడాలి నాని కనిపించడం లేదు వల్లభనేని వంశీ జాడ కూడా లేదు వారిద్దరూ ప్రస్తుతం హైదరాబాద్ లో ఉన్నట్లే తెలుస్తుంది అయితే వైసీపీలో ఉన్నప్పుడు వారికి వంగవీటి మోహన్ గుర్తున్నారు స్నేహితుడు వంగవీటి రాధాకృష్ణకు అండగా నిల్చారు కానీ ఇప్పుడు మాత్రం వారికి గుర్తు లేకపోవడం విశేషం కేవలం ఎన్నికల్లో లబ్ధి పొందడమే కాకుండా రాధాకృష్ణతో చనువుగా మెలుగుతూ టీడీపీలో ఒక రకమైన గందరగోళం సృష్టించేందుకే అప్పట్లో అలా ప్రవర్తించారని ఎప్పుడంత సీన్ లేదని అర్థమైపోయిందని నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు